మరి మీ ప్రభుత్వం అధికారంలో ఉంది మేడం. మరి ఎలాంటి మేలు ఇంకా ఇదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం అయితే అధికారంలోకి రాగానే పెన్షన్లు అయితే ఏంటి, ఇప్పుడు చూసుకున్నట్టయితే నిన్నటి నుంచి ఫ్రీ ఇసుకండి కార్మికులకి. మరి ఇవే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మున్ముందు కూడా ఇలాగే నెరవేరుస్తారు అనుకుంటున్నారా?
కంపల్సరీ అండి. చెప్పింది చేస్తారనే దానికి నిదర్శనమే మన చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే జూలై 1న ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్ ఇంటికే వెళ్ళి ఇస్తామని చెప్పారు, 100% ఇచ్చారు. అదేవిధంగా రేపు 8వ తారీఖున జూలై 8న ఇసుక ఫ్రీ ఇసుక ఇస్తానన్నారు, అదే ఇచ్చారు. రేపు ఆడబిడ్డలకి 1500 రూపాయలు, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం అనే దాన్ని కూడా 15,000 రూపాయలు, ఇంకా బస్సు ఫ్రీ అనే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి చూపిస్తారనే దానికి నిదర్శనం ఇది ఫస్ట్ స్టార్ట్. ఇంకా ఫ్యూచర్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏదైతే అనుకున్నారో అంతకంటే ఎక్కువగా అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పేసి అని ప్రజలందరూ కూడా నమ్మారు కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు.
మరి గత ప్రభుత్వంలో ఇవే పథకాలు ఇచ్చినప్పుడు మరి రాష్ట్రం అప్పుల పాలైపోయింది అన్నారు కదా మేడం. మరి ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తున్నారు. మరి ఇప్పుడు ప్రజలు అప్పుడు అంటే వీళ్ళ మీద అప్పు భారం పడదా ఇప్పుడు?
అప్పు భారం అనేది సంక్షేమం ఒక్కటే సరిపోదండి, అభివృద్ధి ఉండదు. కంపెనీలు తెచ్చుకోవాలి. ఆ కంపెనీలు తెచ్చుకున్నప్పుడు రెవెన్యూ అనేది ఏర్పడుతుంది కదా, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక ఆదాయం ఏర్పడుతుంది. ఆదాయం ఏర్పడినప్పుడు మాకు మీ 3000 ఎందుకు అని చెప్పేసి స్థాయికి వచ్చారు ఇప్పుడు ప్రజలు. అంటే మేము స్వయంగా చేసుకుంటే మాకు 1,00,000 రూపాయలు, 50,000, 70,000 వచ్చినప్పుడు మేము మీకు ఇచ్చే 3,000 మాకు ఎందుకండి అని చెప్పేసి అనే స్థాయికి వచ్చారంటే ఆలోచించుకోండి. ప్రజలే మాకొద్దు, ఈ డబ్బులు వద్దు, మాకు స్వయం ఉపాధి కల్పించండి, మాకు ఒక జాబ్ ఇప్పించండి, మహిళలకు కూడా స్వయం ఉపాధి కల్పిస్తే మేము కూడా వృద్ధి చెందుతాం కదా. అలానే డ్వాక్రా గ్రూప్లో ఇప్పటికీ ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలానే ఇప్పుడు స్త్రీశక్తి అనే కార్యక్రమం లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో స్త్రీశక్తి అనే కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా మిషన్ నేర్పించి, కుట్టు మిషన్ నేర్పించి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు సంపాదించడానికి అలవాటు పడిపోయారు. నెలకి 10,000 అంటే ఒక ఈజీగా సంపాదించే కెపాసిటీ వాళ్ళకుంది. వీళ్ళు సంవత్సరానికి 10,000 ఇచ్చారు, దాన్ని మేమేం చేసుకుంటాము అని చెప్పేసి నేను స్థాయికి మహిళలు వచ్చారంటే ఆలోచించుకోండి.
ఓకే మేడం. మరి అంతేకాకుండా రాజధాని మేడం, మరి మనకంటూ ఒక రాజధాని లేదు. మన పిల్లలు చెప్పుకోవడానికి కూడా మీది ఏ రాజధాని అంటే మాకు రాజధాని లేదు అని చెప్పేసి అని అంటారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, అమరావతి రాజధాని అని చెప్పేసి చెప్పారండి. మరి ఇప్పుడు రాజధాని రైతులంతా వాళ్ళే కాకుండా ఏపీ మొత్తం ఎలా సంతోషంగా ఉందంటారా?
చాలా సంతోషంగా ఉందండి. ఇంతకుముందు క్వశ్చన్ బ్యాంక్లో పేపర్కి క్వశ్చన్స్ ఇస్తూ ఉండేవాళ్ళు, మీ రాష్ట్రానికి ఏంది, మీ రాష్ట్ర రాజధాని ఏంటని చెప్పేసి అని. రాజధాని లేని ప్రభుత్వం రాయడానికి పిల్లలు కూడా నామోషిపోయినారంటే ఆలోచించండి. ఇప్పుడు గర్వంగా అమరావతి రాజధాని అని చెప్పే స్థాయికి పిల్లలు కూడా ఎదిగారంటే పిల్లలకు కూడా ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ వస్తుంది. నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే చదువుకుంటాను, నేను ఇక్కడే రాజధానిలోనే జాబులు ఉంటాయి, జాబులు చేసుకుంటాను, IT కంపెనీలు వస్తాయి, ఆ కంపెనీలో నాకు ఉపాధి కలుగుతుంది, నాకు జాబ్ వస్తే మా అమ్మ నాన్నలను చూసుకోవడానికి నాకు ఒక అవకాశం ఉంటుంది. ఎక్కడో ఉండి 1,00,000 రూపాయలు సంపాదించిన ఒకటి, ఇక్కడ 30,000 40,000 సంపాదించినా నేను మా అమ్మ వాళ్ళని చూసుకుంటే ఉంటానని ఆనందంతోనే ఉన్నారు తప్పితే ఎక్కడికి రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి లేదని చెప్పి సంతోషపడుతున్నారండి యువత మొత్తం కూడా.
ఓకే మేడం, ఇంకా మరి గత సీఎంకి ఈ సీఎంకి తేడా చెప్తారా మేడం?
98% నేను మేనిఫెస్టో అమలు చేశానని చెప్పుకున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పారు. మంచి చేయలేదని చెప్పి ప్రజలంతా ఆయనకు ఓటేయలేకపోయారు. అంతే తప్పితే మేనిఫెస్టో అమలు చేస్తే ఆయనకి ఓటేసేవాళ్ళుగా. కేవలం ఆయన చెప్పింది చేయలేకపోయాడు. మాట చెప్పడం, మడమ తిప్పడం ఆయనకు ఒక్కటే లక్షణము. ఆ లక్షణాన్ని రాక్షస పాలనలాగా పరిపాలించారు. ఆ పరిపాలన జనానికి నచ్చలేదు. ఎవరైనా కానీ ప్రేమతో చేస్తే ఏదైనా కానీ స్వీకరిస్తారు, కానీ రాక్షసంగా కర్కటంగా చేస్తే ఎవరు ఆదరించారనే దానికి నిదర్శనమే జగన్మోహన్ రెడ్డి గారు.
మరి అంతేకాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారండి. మరి అందులో చూసుకున్నట్టయితే మా నాయకుల మీద, మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అని చెప్పేసి, అంటే ప్రజలకు ఏం చేయాలో అది ఆలోచించకుండా ఇలా కక్ష సాధింపులు చేస్తున్నారు ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నారండి. దానికి ఏం చెప్తారండి?
ఏమండి, ప్రభుత్వ పరిపాలన ఏర్పాటు చేసింది నెల రోజులైంది. ఈ నెల రోజుల్లోనే ఇన్ని చేశారంటే ఇంకా ప్రజలను పట్టించుకోలేదని ఎందుకంటారు? ప్రజలను పట్టించుకోబట్టే కదా ఏం చెప్పారో మేనిఫెస్టోలో 1 to 1 చేసుకుంటూ పోతున్నారు. పరిపాలన చేయకుండా ఏం చేస్తున్నారు? పరిపాలన చేశారు కాబట్టి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిన వాటిని మళ్ళీ సక్రమైన పద్ధతిలో చేస్తున్నారు. ఇప్పటివరకు విద్యాశాఖ ఉంది. ఆ విద్యాశాఖని ఇంతవరకు నిన్నటికి నిన్న IT కంపెనీల వాళ్ళు పిల్లలు ఎగ్జామ్స్ రాసి రాయకులు సీట్ రాకపోతే ఎంతోమంది బాధపడ్డారు. వాళ్ళందరికీ కూడా లోకేష్ గారు అప్పటికప్పుడు వితిన్ సెకండ్స్లో 2 డేస్లో ఒక జీవోని పాస్ చేశారు. ఆ జీవో ద్వారా పిల్లలందరికీ కూడా సీటు వచ్చే లాగా చేశారంటేనే అదే పరిపాలనా విధానం అని చెప్పేసి నిరూపించుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకాలు పెట్టారమ్మా. మరి వాటిలో బస్సు ఒకటి, ఇంకోటి అమ్మకు వందనం, మరి ఇలాంటివన్నీ ఎలా అనిపిస్తున్నాయమ్మా?
ఆ! అమ్మకు వందనం అంటే వాళ్ళు ఇచ్చారులే గానీ టైం అంటే టైం ఏం లేదు. ఇప్పుడేదో మరి ఇంకా వచ్చారు, ఇయ్యలేదు, అయి చూడండి అంటున్నారు. వాళ్ళేమో రాగానే ఇచ్చారా? వాళ్ళు సంవత్సరం అయ్యాక ఇచ్చారు. అట్టాగే ఇల్లు కూడా ఇస్తారు. ఇరనేది ఏముండదు. మాకు ఇల్లు కూడా ఇస్తానంటున్నారు ఇక్కడ. అప్పుడు ఇల్లు ఇస్తానని స్థలాలు ఎక్కడో అడవిలో తీసుకెళ్లారు. ఆడకపోతే వాళ్ళు కొడతారా? ఎవరియో ఇత్తే ఊరుకుంటారా? ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తానంటున్నారు. ఇల్లు ఇస్తే మాకు అదే చాలు మేడం. బతకడానికి బండిచ్చారు. ఇల్లు ఇచ్చారనుకో ఒక గుట్లో పడి ఉంటాం పని చేసుకొని. అది.
మరి బస్సులు కూడా ఫ్రీ అంటున్నారు. మరి బస్సులు ఫ్రీ అంటే ఇబ్బందులు ఉండవా? తెలంగాణలో ఇబ్బందులు పడుతున్నారు కదా.
లిమిట్‌గా ఎక్కితే పోద్ది. దాన్ని తోసుకుంటా ఎక్కితే ఆ సుఖమేముంది? పనుంటేనే కదా ఎళ్తాం. పని లేనప్పుడు తిరగంగా. అది లిమిట్‌గా ఎక్కి లిమిట్ ప్రకారం వెళ్ళొస్తే సరిపోద్ది.
మరి మహిళలకి దీపం పథకం కింద సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారమ్మా. మరి ఇస్తారనుకుంటున్నారా అవి?
ఇస్తారు మేడం. బాబు గారు, చంద్రబాబు గారు ఏది చెప్పినా చేస్తాడు. నిదానమైనా సరే అక్కడికి గమ్యానికి చేరతాం. అది.
Thank you. పేరు?
కే బాబు అండి, కొప్పిన బాబు పెయింట్ మేస్త్రిని.
ఏం చేస్తుంటారు? పెయింట్ మేస్త్రి.
అవునండి.
మరి మీకు పనులు ఉన్నాయండి?
ప్రస్తుతానికి మొన్నటి వరకు లేవండి, ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చాయి.
అంటే ఇప్పుడు ఎలా ఉందండి ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఉంది, ఎలా అనిపిస్తుంది?
నిన్న ఇసుక దింపారు కాబట్టి ఇలా మేము కొద్దిగా పనులకి వెళ్తున్నామండి.
మొన్నడు
ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ వృత్తి చేస్తున్నారు మీరు?
నేను 91లో వచ్చారండి.
91లో వచ్చారు. మరి అప్పటి నుంచి చూసుకున్నట్టయితే మరి గత 5 ఏళ్లలో బాగా ఇబ్బందులు పడ్డారని అంటున్నారు అదే.
పోయిన సంవత్సరం అండి, పోయిన 5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డానండి. పనులు లేవు. లాస్ట్కి జాంకాయలు కానీ టీ కానీ అన్నీ అమ్మామండి. పనులు లేక టీ కూడా అమ్మాము లాస్ట్కి.
అంటే మీకు ఈ పనులు లేక అవి కూడా చేశారు.
చేసాం. మరి ఇంట్లో చూడాలంటే మరి ఏం చేయాలా, అదే చేసాం.
ఎందుకని పనులు లేవండి గత 5 ఏళ్లలో?
ఈ ప్రభుత్వం బాగాలేదండి.
ఎందుకు బాగాలేదనుకుంటున్నారు? అంటే సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చారండి? మా డబ్బులతో తీసుకొని ఇచ్చారు కానీ వాళ్ళ ఇంట్లో డబ్బులు ఏం తేలా కదండి. వాళ్ళ ఇంట్లో డబ్బులు తెచ్చి ఉంటే పోనీ వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇచ్చి పెట్టారనుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో రూపాయి తేలా, మా దగ్గర తీసుకొని మా డబ్బులు మాకు ఇచ్చాడు. రూపాయి బిల్ల అయితే ఆయనది ఎవలా, ఆయన డబ్బులు ఇచ్చారని చెప్పండి, మేము అందరం తల తీసుకు అక్కడ పెట్టేస్తాం. అది వాస్తవం అయితే.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఇప్పుడు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఆయనే బెటర్ అండి. మేము అందరే అనుకున్నాం ఆయనే బెటర్, ఆయన దేవుడితో సమానం వాస్తవం అయితే. ఎందుకంటే ప్రతి విషయంలో ఆయన ఆదుకున్నాడు అన్నింటిలో. ఈ రోజు కూడా ఇసుక లేదంటే నిన్నటి వరకు టాపీ వాళ్ళు ఖాళీ ఉన్నారు, అందరూ పనులకి వెళ్తున్నారు, అందరూ పనులకి వెళ్తున్నారు, ఖాళీ అయితే ఎవరు లేరు. 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు మేము నరకం కనపడ్డాం. రోడ్డు మీద టీలు అమ్ముకోవడం ఏంటి, జాంకాయలు అమ్ముకోవడం ఏంటి, మేము ఎన్ని బాధపడ్డాం, మేము పడ్డాం. ఈయన మాత్రం శుభ్రంగా హ్యాపీగా ఉన్నాడు. మాకు బాధ అనిపించింది కదా. మేము మాకు వచ్చే రోజుకి 800కి వచ్చి ఆ 800 400 ఈయనకి పెట్టి 400 ఇంటికి పిల్లలకి అయితే పిల్లం ఏమంటుంది, 400 వేస్తున్నాం ఏంటంటే ఆ అమ్మాయి గోల. మరి మేము చెప్పుకోవాలి కదండి.
అంటే పెంచిన రేట్లు అలా అని బతకలేకపోయారు అంతే.
తీసేస్తానని చెప్పినాడు తీసేయాలండి, తీసేస్తానని చెప్పినాడు తీసేయాలా. మరి పెంచి రేట్లు పెంచాడు, ఎక్కడ పడితే అక్కడ పెంచేసాడు. అదేం పద్ధతి అండి అది?
అంటే ఏం తీసేయాలను మద్యమా?
ఆ మధ్యన తీసేస్తాడు, తీసేస్తే ఒక 6 నెలలు మేము మానుకుని ఉంటాం, అసలు దాని జోలు వెళ్ళకుండా ఉంటాం కదా. పక్క పక్కన పెట్టాడు. దానివల్ల మాకు పనులు కూడా చాలా ఇబ్బంది. టాపీ మేస్త్రీల నుండి చాలా మంది ఇబ్బంది పడ్డారండి.
ఓకే అండి. మరి అంతేకాకుండా అన్నా క్యాంటీన్ అండి, గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ఉండేదండి.
అదే అది చేసిన తప్పండి, అది పెట్టాలండి,
ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ ఆగస్టులో మళ్ళీ మొదలు పెడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుందండి?
పెట్టాలని కోరుకుంటున్నామండి. చాలా మంది ఒక ఏమండి, రిక్షా తొక్కేవాడు కదండి, కారులో దిగేవాడు కూడా ముద్దన్నం కోసం దిగుతున్నాడు. 5 రూపాయలు పోతుందని బాధపట్ల, కడుపు నిండుతుందా లేదా, నాకు ఇంటికి వెళ్ళక ముందే నేను తినేళ్తున్నాను ఒక పేరు ఉంది ఆయనకి. అది ఎందుకు తీస్తారండి అసలు తిరిగి కడతా? అది తీయడం చాలా తప్పు, అదొకటి మైనస్ మెయిన్.
ఓకే, ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీకు బాగుంది.
బాగుందండి. ఇప్పుడేంటి అండి, ఫస్ట్ కానీ బాగుందండి. ఈ గుడిసెట్ వాళ్ళకి తెలియక చాలామంది మా లోకలోలే ఏదో నిలబెట్టేస్తా ఒకసారి అవకాశం ఇవ్వన్నారని ఇచ్చారు అమ్మలెక్కలో. ఇప్పుడు ఏమవుతుంది, అమ్మలెక్కలే తిడుతున్నారు. వాస్తవంగా అయితే చంద్రబాబు గారే బెటర్ అండి. కానీ వాళ్ళ అబ్బాయికి ఇస్తే నిలబడ్డావు. చంద్రబాబు గారు ఉంటే అప్పటి వరకు మేము ఓకే.
Thank you అండి.
ఓకే.